హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. తాడేపల్లిగూడెంలోబలుసులమ్మతల్లిఆలయంలోజరిగినఅఖండదీపోత్సవ కార్యక్రమాన్ని మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. మరైతే బలుసులమ్మ తల్లిని ముందుగా నమస్కరించుకొని ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా అమ్మవారి సేవ చేసుకునే అదృష్ట భాగ్యం నాకు కలిగినందుకు చాలా సంతోషిస్తున్నానండి. మరి శ్రీచక్రం అంటేనే సాక్షాత్తు అమ్మవారి స్వరూపం. శ్రీచక్రాన్ని పసుపు కుంకాలతో ఎందుకు అలంకరించారో నాకు తెలియదు, కానీ నాకైతే మనసుకి ఆ అమ్మవారిని పసుపు కుంకాలతో అలంకరిస్తారు కాబట్టి అలంకరించారేమో అనిపించింది. మరి ఇక్కడ చూస్తే సుబ్రహ్మణ్య స్వామి వారిని సగం సర్పరూపంలోని సగం మానవ రూపంలోని ఎంత బాగా వేశారో చూసారా. ఆయనే వచ్చి ఇక్కడ కనిపిస్తున్నాడేమో అనిపించిందండి. ఎంత చక్కగా వేశారో, చక్కగా కలర్స్తో స్వామివారిని అలంకరిస్తూ ఇక్కడ ముగ్గు పిండికి బదులుగా బియ్యం పిండిని వాడి ముగ్గులు వేశారండి. అలాగే ఈ స్టూల్ మీద స్వామివారు శివయ్య స్ఫటికలింగ రూపంలోని అమ్మవారు అలాగే శ్రీచక్రం చక్కగా పూజలకి రెడీ చేసి పెట్టారండి. ఇక్కడి నుంచి మనం చూస్తే మూల విగ్రహంలో ఉన్న బలుసులమ్మ తల్లి కూడా మనకి కనిపిస్తూ ఉంటారు. అమ్మవారిని కూడా ఈ విధంగా మనం దర్శించుకోవచ్చు. అందుకని మీకు అందరికీ చూపిస్తున్నాను. ఇక అమ్మవారిని చూసాం కదా, ఇక్కడ స్వామివారైన శివయ్య ఎంత చక్కగా శివలింగ రూపంలో మనకి దర్శనమిస్తున్నాడో. మరో పక్కని మంత్రపుష్పం జరుగుతుంది చూడండి. ఈ మంత్రపుష్పం అనంతరం స్వామివారి పూజలు అందుకొని ఇదిగో మీకు చూపిస్తున్నాను. పూజ అయితే అయిపోయింది, మీరు కూడా నమస్కరించుకోండి. మరో పక్క అమ్మవారిని దీపాల మధ్య చక్కగా ఊయల సేవ జరుగుతుందండి. ఈ ఊయల సేవలో నేను కూడా పాల్గొన్నాను. మరి పూజలు అంటేనే మన ఆడవాళ్ళకి ఎంతో కోలాహలంగా ఉంటుంది. అసలు మాటలు ఉండవండి, ఎన్ని పనులున్నా పక్కన పెట్టి పూజలకి గుళ్ళకి చక్కగా రెడీ అయిపోతాం. అలాగే శివయ్య పని అయితే మనం ఇప్పుడే చూసాం, చక్కగా అలంకరించుకొని ఆయన దీపాలు వెలిగిస్తున్నారు. మరో పక్క ఇగో ఆయన కుమారుడైన గణపయ్య పూజల్లో మొదటి స్థానం ఆయనదే కదా. మరి సుబ్రహ్మణ్య స్వామిని కూడా దీపాలు వెలిగించాక మీకు చూపిస్తున్నాను చూసారా. ఈయన ఇంకెంత అందంగా ఉన్నాడో. ఈవిడి అక్కడ నైవేద్యాలు అందుకునే అమ్మవారండి. మరి ఇక్కడ మంచు శివలింగాన్ని కూడా పెట్టారు ఒకవైపు. ఇక్కడేమో రావి చెట్టు అండి, పూజలు చేసుకోవడానికి దీపాలు వెలిగించుకోవడానికి అనువుగా ఉంటుందని ఇక్కడ పెట్టారు. అలాగే ఈ యొక్క శివలింగానికి దీపాలు వెలిగించడానికి నేనంటే నేనంటూ పోటీ పడుతున్నారండోయ్. ఎందుకంటే కార్తీక మాసంలో ఒక్క దీపం పెడితేనే ఎంతో పుణ్యం అంటారు. మరి ఇన్ని దీపాలు వెలిగిస్తే ఇంకెంత పుణ్యమో మీరే చెప్పండి. మరి సాక్షాత్తు ఆ శివయ్య ఇక్కడ వచ్చి ఉన్నాడు కాబట్టి ఈ యొక్క దీపోత్సవాన్ని చూడటానికి నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు. ఇక్కడ అమ్మవారి గుళ్ళో కోనేరు కూడా ఉందండి. చక్కగా పూలతో ఎంత బాగా డెకరేట్ చేసి, అలాగే దీపాలతో ఇంకా అందంగా ముస్తాబు చేసి పూజలు చేశారు. ఇది కల్పవృక్షం అండి. కల్పవృక్షం అంటేనే మన కోరికలు తీరుస్తూ మనకి అడిగిన వరాలు ఇచ్చే వృక్షం కాబట్టి కల్పవృక్షాన్ని కూడా చక్కగా ముస్తాబు చేశారు. మరైతే ఇక్కడ కూడా దీపాలు వెలిగించుకోవడం జరిగింది. అలాగే మనకి మీకు చూపిస్తున్నాను చూసారా, శంకు చక్ర నామాలు. మరైతే సాక్షాత్తు ఆ ఏడుకొండల వాడి యొక్క స్వరూపమే ఇవి కూడా. వీటిని చూస్తే మనకి భగవంతుడు ఇట్టే గుర్తొచ్చేస్తాడు. ఎంత చక్కగా అంటే సాక్షాత్తు ఆ ఏడుకొండల స్వామి ఇక్కడ వచ్చి ఉన్నాడా అనిపించింది. మరి ఈ యొక్క శ్రీచక్రాన్ని ఇందాకలు మనం చూసాం. మరి ఇప్పుడు మీకు చూపిస్తున్న విధంగా చక్కగా దీపాలతో అలంకరించారు. ఇంకెంత అందంగా ఉందో చూసారా. అమ్మవారు ఇక్కడ ఉన్నారు, సాక్షాత్తు ఈ యొక్క శ్రీచక్రంలో కూర్చున్నారు అనడానికి ఇదే మీకు సాక్ష్యం అండి. ఇక్కడ దీపాలు వెలిగిస్తుంటే నాకైతే మనసుకి చాలా సంతోషంగా అనిపించింది. అలాగే ఆలయం కోసం, దాని యొక్క ప్రసిద్ధి కోసం చెప్పడం కోసం వీళ్ళందరూ కూడా ఆలయ అర్చకులు, అలాగే ఆలయ పెద్ద మనుషులు కూడా మాట్లాడడం జరుగుతుంది మీడియాతో. నేనైతే ఇక్కడ చక్కగా దీపాలు వెలిగించుకుంటున్నానండి. ఈ గుళ్ళో ప్రతి చోట కూడా మనం ఎంత కోలాహలంగా భక్తులు అసలు ఆ భక్తి పారవస్యంలో మునిగిపోయారంటే అసలు మాటలు అయితే లేవండి. అంత బాగుంది. నాకైతే రాబుద్ది వేయలేదు అసలు. మంచు శివయ్య కూడా ఎంత బాగున్నాడో, ఐసుతో తయారు చేసి పెట్టారు. ఈ వీడియోలన్నీ కూడా మీరు చూశారు కదా. మీకు కూడా ఆ తల్లి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.